A T V news channel వీక్షకులకు నమస్కారం. తెలంగాణలో వచ్చే నెల పార్లమెంటు ఎన్నికల సందర్భంగా వివిధ పార్టీల బలాబలాలపై విశ్లేషణ. తెలంగాణలో లోక్సభ ఎన్నికల వేడి తీవ్రస్థాయికి చేరుకుంది. ప్రత్యర్థులపై మాటల తూటాలు పేలుస్తున్నారు. ఎవరికి వారు తమ పార్టీ డబుల్ డిజిట్ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో తెలంగాణలో అధికారం చేజిక్కించుకుంది. అదే ఉత్సాహంతో కూడా పనిచేస్తుంది. అధికారాన్ని కోల్పోయినా బీఆర్ఎస్ పార్టీ ఎలాగైనా అత్యధిక పార్లమెంటు స్థానాలు గెలుచుకొని తన సత్తా చాటాలని అనుకుంటుంది. బీజేపీ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా తన ఓట్ల శాతం పెంచుకోవటమే కాకుండా ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలుచుకుని పార్లమెంటు ఎన్నికలకు సిద్ధంగా ఉంది. ఎంఐఎం పార్టీ తనకు ఉన్న ఒక్కగానొక్క స్థానాన్ని నిలబెట్టుకోవడం కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఇక వివిధ పార్టీల బలాబలాలపై ఒక విశ్లేషణ. కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం లేకపోవడంతో మూడు స్థానాలు మాత్రమే గెలుచుకుంది. అయితే ఇప్పుడు అధికారం ఉండడంతో పదికి పైగా స్థానాలు గెలుచుకోవడం కోసం ప్రణాళికలు రచిస్తున్నారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి వచ్చింది. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కలిసి వస్తుందని భావిస్తున్నారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు జాయిన్ అవ్వడంతో అది ఒక బలంగా భావిస్తున్నారు. వంద రోజుల పాలనపై ప్రజలంతా నమ్మకంతో ఉండడంతో అది కూడా ఓ బలంగా భావిస్తున్నారు. చలో తుక్కుగూడ సభలో మేనిఫెస్టో విడుదల చేయడం కూడా ఈ పార్టీకి కలిసి వస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీకి కలిసి రాని విషయాలు కూడా ఉన్నాయి. గతంలో పార్టీని ఘోరంగా విమర్శించిన వారిని ఇప్పుడు పార్టీలో చేర్చుకుని పార్టీ టికెట్లు ఇవ్వడం కూడా ఆ పార్టీకి కలిసి రాకపోవచ్చు అని అనుకుంటున్నారు. ఎస్సీ సామాజిక వర్గానికి ఒక్క టికెట్ కూడా ఇవ్వకపోవడం కూడా నెగిటివ్గానే పనిచేస్తుంది. కుటుంబంలో ఇద్దరికి ముగ్గురికి టికెట్లు ఇవ్వడం కూడా ఒక నెగిటివ్ పాయింట్. బీసీలకు అన్ని పార్టీల కన్నా తక్కువ సీట్లు ఇవ్వటం, వంద రోజుల్లో రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి అది జరగకపోవటం, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి కలిసి రాని అంశాలు. ఇక బీఆర్ఎస్ పార్టీకి కలిసి వచ్చే అంశాలని మనం పరిశీలిస్తే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో తొమ్మిది స్థానాలు గెలుచుకుంది. అయితే అప్పుడు అధికారంలో ఉంది ఆ పార్టీ. ఇప్పుడు అధికారం లేకపోవడంతో ఎక్కువ సీట్లు గెలుచుకోవడం కత్తి మీద సామే. అయినప్పటికీ ఆ పార్టీ ప్రయత్నిస్తుంది. కేసీఆర్ రైతుల కోసం చేసిన బస్సు యాత్ర కలిసొస్తుందని భావిస్తున్నారు. బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్లో జాయిన్ కావడం, బీసీలకు ఆరు స్థానాలు కేటాయించడం ఇవన్నీ తమకే కలిసి వస్తాయని బీఆర్ఎస్ అధినాయకులు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పార్లమెంటు పరిధుల్లో సమీక్షలు నిర్వహిస్తూ కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి కలిసి రాని అంశాలను ఒకసారి పరిశీలిస్తే ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీని వీడటం, లిక్కర్ స్కాములో కవిత అరెస్టు కావటం, టికెట్టు ప్రకటించిన నేతలు సైతం పార్టీ మారటం, ఎలక్టోరల్ బాండ్ల విరాళాలు స్వీకరించిన ప్రాంతీయ పార్టీల్లో బీఆర్ఎస్ పార్టీ మొదటి స్థానంలో ఉండటం. ఇక బీజేపీకి కలిసొచ్చే అంశాలు ఒకసారి పరిశీలిస్తే కేంద్రంలో అధికారంలో ఉండటం, ఎస్సీ వర్గీకరణ చేస్తాం అన్న మాట ఇవ్వడంతో మందకృష్ణ మాదిగ సపోర్టు చేయటం, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవటం, నరేంద్ర మోడీ, అమిత్ షా, నడ్డాలు ఎన్నికల ప్రచారం నిర్వహించడం. బీజేపీ పార్టీ బలహీనతలని ఒకసారి చూస్తే కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ దక్షిణ భారతదేశంలో ఒక్క రాష్ట్రంలో కూడా అధికారం లేకపోవటం, బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుండి తొలగించటం, ఆ కారణంగా కార్యకర్తల్లో అసంతృప్తి ఉండటం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరీ విమర్శించటం, ప్రచారంలో బీజేపీ హిందూ ముస్లిం గొడవలు రెచ్చగొట్టడం, జితేందర్ లాంటి నేతలు పార్టీ మారటం, ప్రతిపక్ష నేతల మీద మాత్రమే ఈడీ, IT raids చేస్తారు అనే నింద బీజేపీకి ఉండటం. ఇవండి తెలంగాణలో ప్రముఖమైన మూడు పార్టీలపై ఉన్నటువంటి బలాలు, బలహీనతలు. ఈ కథనం మీకు నచ్చినట్లయితే ATV news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.